పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టుచీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్. సాంప్రదాయానికి సౌందర్యానికి వారధి.
Welcome to SumanTV. నేను మీ సుబ్రహ్మణ్యం. అమరావతి డెవలప్మెంట్కి సంబంధించి అమరావతిలో తీసుకుంటున్నటువంటి నిర్ణయాల గురించి మనతో మాట్లాడడానికి SumanTV Chief Editor Keshav గారు మనతో ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే అండి.
లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి సార్ అమరావతి గురించి?
అమరావతి నిర్మాణానికి సంబంధించి వరుసగా ఏదో ఒక ఇన్సిడెంట్ జరుగుతూనే ఉంది, ఏదో ఒక యాక్టివిటీ జరుగుతుంది.
ప్రతిరోజు
నిన్న కాక మొన్న కూడా చంద్రబాబు నాయుడు గారు రివ్యూ చేశారు. అలానే మినిస్టర్ నారాయణ గారు దానికి సంబంధించినటువంటి వివరాలు అనౌన్స్ చేశారు, చెప్పారు.
విలేకరుల సమావేశం కూడా పెట్టినట్టున్నారు సార్.
ఈరోజు వచ్చిన లేటెస్ట్ డెవలప్మెంట్ ఏంటంటే అమరావతి పనుల పునః ప్రారంభోత్సవానికి ముహూర్తం ఫిక్స్ చేశారు.
అదే సార్.
డిసెంబర్ 15వ తేదీన ఆగిపోయినటువంటి నిర్మాణ పనులన్నింటినీ కూడా ప్రభుత్వం ప్రారంభించబోతుంది.
ఓకే
ఆల్రెడీ కొన్ని వర్క్స్కి సంబంధించి టెండర్స్ కాల్ఫర్ చేశారు.
okay sir.
Amaravati రాజధాని పరిధిలో ప్రధానంగా drinking water, safe drinking water సప్లైకి సంబంధించి దాదాపు ఒక 14 కోట్ల 70 లక్షల రూపాయల పనులకి టెండర్స్ని కాల్ఫర్ చేసింది.
ఓకే
నవంబర్ 30వ తారీఖుతో దాని టైం ముగుస్తుంది.
okay
దాని మీద నిర్ణయం తీసుకున్న వెంటనే అమరావతి ప్రాంతంలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ పనులు మొదలవుతాయి. అంటే మౌలిక వసతుల కల్పన, మంచినీటి సదుపాయం కల్పన పనులు మొదలవుతాయి. అలాగే రహదారులకు సంబంధించి పెండింగ్లో ఉన్నటువంటి బిడ్స్ పైన కొంత వర్క్ చేస్తున్నారు, దాని మీద క్లారిటీ వస్తుంది.
అదే సార్.
అయితే ఇప్పుడు ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు సిఆర్డిఏ భవనానికి సంబంధించి పునఃప్రారంభోత్సవ పనులను ప్రారంభించారు. ఆ పనులు జరుగుతున్నాయి.
Okay sir.
మరి ఇప్పుడు పునఃప్రారంభం ఏం జరుగుతుంది అనే సందేహం, అందులో క్లారిటీ ఎన్నిసార్లు చేస్తారనే సందేహానికి సమాధానం ఏంటంటే, అమరావతిలో ఒక కీ పొజిషన్స్ అంటే ఏవైతే MLA, MLC quarters, NGO quarters, అలానే all India service officers quarters, ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ 70 to 90% పనులు 2019లోనే కంప్లీట్ అయినాయి.
Okay, అదే అర్థం కావట్లేదు సార్, చెప్పండి. అది ఏది ఎన్నిసార్లు ప్రారంభాలు చేస్తారు సార్? అదే అదే okay, 70 to 90% అయినా సార్?
90% అయినటువంటి పనులు ఉన్నాయి. ఐఏఎస్ అధికారుల భవనాలకు సంబంధించినటువంటి నిర్మాణాలు అయితే ఆల్మోస్ట్ 89% వరకు కంప్లీట్ అయినాయి.
ఓకే ఓకే,
అమరావతి నిర్మాణ పనులపైన ఏపీ గవర్నమెంట్, కూటమి ప్రభుత్వం ఒక వైట్ పేపర్ రిలీజ్ చేసింది. అందులో చాలా క్లియర్గా మెన్షన్ చేశారు. దురదృష్టం ఏంటంటే ఈ 5 సంవత్సరాలు వాటిని పూర్తిగా అలా వదిలేయడం వల్ల, గాలికి వదిలేయడం వల్ల మొత్తం పాడైనాయి.
కొంచెం పాడుపడిపోయి ఉంటాయి
అక్కడ చాలా హై వాల్యూ ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్, ముఖ్యంగా ఆల్ ఇండియా సర్వీస్ ఆఫీసర్స్ అంటే ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఐఆర్ఎస్లు, ఐఎఫ్ఎస్లు వీళ్ళ కేటాయించేటువంటి భవనాలకు సంబంధించి అయితే ఒక్కొక్కరికి ఆల్మోస్ట్ 3500 స్క్వేర్ ఫీట్ విశాలమైనటువంటి
పెద్ద బంగ్లాలు. ఓకే, అదే
ఫ్లాట్లు, అది కూడా హై లెవెల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, మొత్తం అంతా ఆటోమేటిక్ లైటింగ్ సిస్టమ్స్ ఇటువంటివన్నీ కూడా ఇన్స్టాల్ చేసి ఈవెన్ ఏసీలు కూడా బిగించారు ఆ బిల్డింగ్లో అయితే.
అబ్బా. ఓకే,
అయితే గత ప్రభుత్వం దానికి ఇవ్వాల్సినటువంటి కనీస సౌకర్యాలు అంటే అప్రోచ్ రోడ్లు కానీ, వాటర్ సప్లై కానీ, పవర్ సప్లై కానీ ఇలాంటివి ఏవి పట్టించుకోకపోవడం వల్ల 5 సంవత్సరాలు ఆగిపోయింది.
ఒక డూముడ్ సిటీ లాగా తయారైపోయింది.
ఇప్పుడు అయిపోయింది. అందుకనే శ్మశానం అని అనేవాళ్ళు వాళ్ళు. వీళ్ళు లైట్లు ఆపే శ్మశానం అంటే ఎట్ట కుదురుతుంది, లైట్లు వేస్తే క్లారిటీ వచ్చింది జనాలకి.
అదే అది కరెక్ట్. అవును అవును.
సో ఇప్పుడు ఏంటంటే అమరావతిలో ఆగిపోయినటువంటి ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, ఏఐఎస్ అంటే ఆల్ ఇండియా సర్వీస్ ఆఫీసర్స్ క్వార్టర్స్కి సంబంధించి 15వ తేదీన ముహూర్తం పెట్టింది ప్రభుత్వం. 15వ తేదీ నుంచి పనులు ప్రారంభిస్తారు. టార్గెట్ టైం 6 నెలలు ఇచ్చారు.
ఓకే,
అంటే 6 నెలల్లో ఈ భవనాలకు చేయాల్సినటువంటి పనులన్నింటినీ కంప్లీట్ చేసి, అంటే డిసెంబర్లో మొదలైతే జూలై నాటికి, అంటే గవర్నమెంట్ ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది అవుతుంది, అప్పటికి ఆల్మోస్ట్ ఏడాది అవుతుంది.
పూర్తి చేసేయాల, రెడీ అయిపోతాయి. సేమ్ డేటు. అదే
అప్పటికి ప్రారంభోత్సవానికి ఇది సిద్ధం కావాలి.
మంచి ఐడియా సార్ ఇది.
అంటే అధికారుల్ని మ్యాక్సిమం వాళ్ళందరినీ కూడా అక్కడ ఉండేలాగా చేస్తే కనుక యాక్టివిటీ మొదలైంది ముందుగా.
అవును
అలాగే ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు కూడా ఇప్పుడు వీళ్ళు వచ్చినప్పుడల్లా, సమావేశాలకు వచ్చినప్పుడల్లా అకామిడేషన్స్ ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉంది.
అవును అవును
చాలా చోట్ల రెంటెడ్ బిల్డింగ్స్ని మెయింటైన్ చేయాల్సి వస్తుంది.
అవును.
సో వీటన్నిటికీ ఒక కన్క్లూజన్ ఇవ్వచ్చు అని చెప్పిన 6 నెలల్లో ఈ భవనాల పనులు పూర్తి చేసి వినియోగంలోకి తేవాలని టార్గెట్ పెట్టింది ప్రభుత్వం. తర్వాత గ్రూప్ డి దీనికి సంబంధించి గ్రూప్ బి గెజిటెడ్ ఆఫీసర్కి సంబంధించినటువంటి భవనాల టవర్స్ కూడా అవి కూడా ఆల్మోస్ట్ 80% కంప్లీట్ అయింది.
ఓకే
సో ఆ పనులను కూడా డిసెంబర్ 15వ తేదీ నుంచి ప్రారంభించాలని ప్రభుత్వం డిసైడ్ చేసింది.
ఓకే
ఆ పనులు ప్రారంభమైతే 9 నెలల్లో వాటిని కంప్లీట్ చేయాలి. అంటే ఇవి 6 నెలల్లో కంప్లీట్ అయితే 9 నెలలు అంటే మళ్ళీ వచ్చే నవంబర్ నాటికి, అక్టోబర్ నవంబర్ నాటికి ఈ పనులు, ఈ భవనాలు కూడా పూర్తయ్యేదానికి జాగ్రత్తలు తీసుకోవాలి.
ఓకే, అవి కూడా పూర్తి అవ్వాలి.
దానికి కావాల్సినటువంటి రిక్వైర్మెంట్స్ అన్నిటిని కూడా ఆల్రెడీ అంచనా వేశారు. టెక్నికల్ కమిటీ స్పెషల్గా దీనికోసం ఐఐటి చెన్నై నుంచి వచ్చినటువంటి బృందాలు ఇవి అందరూ కూడా పరిశీలించి టోటల్గా దాని కాంపిటెన్స్ విషయంలో, ఆ సామర్థ్యం విషయంలో అది బలంగా దృఢంగా ఉందనేటువంటి సర్టిఫికేషన్ ఇచ్చారు కాబట్టి సో ఇక అది అక్కడ ఆ క్లారిటీ ఇచ్చారు కాబట్టి ఆ పనులు కూడా మొదలు పెట్టేస్తారు.
రిపోర్ట్ ఇవ్వడం కూడా జరిగింది, ఇబ్బంది లేదని చెప్పేసి చంద్రబాబు గారు కట్టినారు కదా సార్, అలాగే ఉంటుంది ఇంకా.
ఇంకోటి ఎన్జిఓస్కి సంబంధించి, మినిస్టర్స్కి సంబంధించి జడ్జెస్ బంగ్లాలు ఉన్నాయి.
Okay,
IAS, senior IAS officer అంటే principal secretary, secretary level, special chief సెక్రటరీలు, స్పెషల్ చీఫ్ సెక్రటరీ లెవెల్ వాళ్ళకు కూడా ఇండివిజువల్ బంగ్లాస్ డిజైన్ చేశారు, అంటే విల్లాస్ టైపు.
ఓకే ఓకే,
సో అవి కూడా 9 months target పెట్టారు. డిసెంబర్ 15వ తేదీన వాటికి కూడా, వాటి పనులకు కూడా ప్రారంభోత్సవం చేస్తారు, పునఃప్రారంభం చేస్తారు. మళ్ళీ 9 నెలల్లో ఇవన్నీ కూడా పూర్తి చేసి గృహప్రవేశాలకు సిద్ధం కావాలని చెప్పని ప్రభుత్వం ఆదేశించింది.
అదే సార్.
సో ఇవి కాకుండా ఇన్ఫ్రాస్ట్రక్చర్ జోన్కి సంబంధించి 1 2 3 4 5 6 అని చెప్పని అక్కడ కూడా కొన్ని నిర్మాణాలు చేస్తున్నారు.
ఓకే,
ఆ నిర్మాణాలను కూడా 15వ తేదీ నుంచి ప్రారంభించబోతున్నారు. అయితే వాటికి 24 నెలల సమయం, అంటే 2 ఏళ్ల సమయాన్ని ఇచ్చారు. అంటే అవి బిగినింగ్ స్టేజ్లో ఉన్నటువంటి నిర్మాణాలు.
సమయం పెట్టుకున్నారు.
సో ఇవన్నీ కూడా కంప్లీట్ అయితే ఓవరాల్గా ఇప్పుడు వేసుకున్నటువంటి అంచనా ప్రకారం 2.5 సంవత్సరాల్లో అమరావతి నగరానికి సంబంధించినటువంటి ఒక స్వరూపం ఆవిష్కృతం అయింది.
బేసిక్ స్వరూపం వస్తుంది. అదే
అసలు ఫస్ట్ 9 నెలలు 10 నెలల కాలాన్ని మనం అంచనా వేసుకొని చూస్తే కనుక water supply, road routes, తర్వాత పవర్ సప్లై, ఇవి కనుక ఏర్పాటు చేయగలిగితే ఈ 9 నెలల్లో పూర్తయ్యేటువంటి భవనాల్లోనే ఖచ్చితంగా అక్కడ ఒక నివాసయోగ్యమైనటువంటి వాతావరణ స్థితులు ఏర్పాటు చేయాలనేది ప్రభుత్వానికి తీసుకున్నటువంటి సంకల్పం.
అదే sir, ఇంపార్టెంట్. అవును, అక్కడ
అంటే ఒక ఏడాదిలో అమరావతిలో ఈ కొత్తగా వెళ్ళబోయేటువంటి నివాసయోగ్యమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది.
ఒక నిర్ణయం నివాసానికి
24 నెలల్లో అమరావతి కోర్ క్యాపిటల్ ఏరియాలో మేజర్ యాక్టివిటీ మొదలవడానికి ఆస్కారం ఉంటుంది. ఇది ఇప్పుడు ప్రభుత్వం తాజాగా తీసుకున్నటువంటి ఒక నిర్ణయం. దీనికి అనుగుణంగా ఏపీసీఆర్డీఏ ఒక షెడ్యూల్ని అనౌన్స్ చేసింది.
ఖరారు చేసింది.
ఈ షెడ్యూల్ ప్రకారం డిసెంబర్ 15వ తేదీన పెద్ద ఎత్తున ఈ భవనాలన్నిటికీ సంబంధించినటువంటి పనుల పునః ప్రారంభోత్సవ కార్యక్రమం చేస్తారు.
పునర్నిర్మాణం. ఓకే,
అయితే అఫీషియల్గా హడావిడి పెద్దగా ఏమి ఉండకపోవచ్చు. ఇది మంత్రుల స్థాయిలోనే దాన్ని ప్రారంభోత్సవాలు చేసి పనుల్ని ప్రారంభించి ఏకంగా ప్రారంభోత్సవాల సమయానికి ముఖ్యమంత్రి కానీ లేదా కేంద్రం నుంచి పెద్దలను ఏమన్నా తీసుకురావడానికి కానీ ప్రణాళికలు చేయాలనేటువంటి ఆలోచనతో రాష్ట్ర ప్రభుత్వం ఉంది.
అదేలేండి సార్,
ఇది అమరావతికి సంబంధించినటువంటి స్టేటస్ రిపోర్ట్ ఒక రకంగా.
ఉంది స్టేటస్ అది.
సో వీటికి అనుబంధంగా ఇంకా అమరావతికి చేయాల్సిన పవర్ సప్లైకి ఆల్రెడీ మొన్నే పవర్ సప్లైకి సంబంధించి కూడా ప్రారంభోత్సవాలు జరిగి ఒక పవర్ హౌస్ ప్రారంభోత్సవం జరిగింది.
అవును అవును
సో రహదారుల నిర్మాణం అనేది ఇప్పుడు ఒక కీలకమైనటువంటి అంశం అవుతుంది.
అవును,
బహుశా దాని మీద కూడా ఒక షెడ్యూల్ వస్తే డిసెంబర్ నెలాఖరు నాటికి జనవరి నెలలో పనులు ప్రారంభానికి కూడా ప్రణాళికల్ని సిద్ధం చేసుకుంటుంది ప్రభుత్వం కొత్త సంవత్సరంలో.
కొత్త సంవత్సరంలో.
అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సంబంధించి, మౌలిక వసతులకు సంబంధించి అది.
సార్ దీంతో పాటు మంత్రి నారాయణ గారు ఒక విలేకరు ఏదో అడుగుతూ ఉంటే భవిష్యత్తులో మళ్ళా రాజధాని అక్కడ మారుస్తాం ఇక్కడ మారుస్తాం అన్న ఒక అపోహ లేకుండా అమరావతిని శాశ్వత రాజధానిగా చేయటానికి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏదైనా గెజెట్ వచ్చే అవకాశం ఉందా అని అన్నప్పుడు నారాయణ గారుండి అప్పుడే మొదట్లోనే సెంట్రల్ గవర్నమెంట్ ఒకే రాజధాని అమరావతి అని చెప్పినారు, మళ్ళా జనాలు కోరుకుంటే ఖచ్చితంగా గెజెట్ని తెప్పించే అవకాశం కూడా ఉండదని చెప్పినాడు సార్. దీన్ని ఎలా విశ్లేషిస్తారు మీరు?
అంటే అమరావతి ఇప్పుడు వచ్చిన సమస్య ఏంటంటే రాష్ట్రానికి ఒకటే రాజధాని.
అవును
అమరావతిని రాజధానిగా రాష్ట్ర ప్రభుత్వం నోటిఫై చేసే నాటికి ఆంధ్రప్రదేశ్కి ఉమ్మడి రాజధాని ఉంది, హైదరాబాద్ నగరం ఉమ్మడి రాజధానిగా ఉంది.
అవును, కరెక్ట్ సార్, పాయింట్. హైదరాబాద్ కూడా ఉండింది ఇప్పుడు.
ఒకవేళ అమరావతి రాజధాని అని కేంద్ర ప్రభుత్వం ద్వారా గెజిట్ నోటిఫికేషన్ కనుక వెలువరించే పరిస్థితిలో ఉంటే హైదరాబాద్ను పూర్తిగా వదులుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది.
ఓకే
సో విభజన చట్టం ప్రకారం 10 ఏళ్ల పాటు హైదరాబాద్ను రాజధానిగా కొనసాగించుకునేటువంటి వెసులుబాటు రాష్ట్రానికి ఉంది.
ఓకే, వెసులుబాటు ఉండింది. అవును,
అందుకనే 2019 వరకు ఉన్నటువంటి ప్రభుత్వం హైదరాబాద్లో రాష్ట్ర విభజన సమయంలో ఆంధ్రప్రదేశ్ కోటా కింద వచ్చినటువంటి ఏ భవనాన్ని కూడా తెలంగాణకు అప్పగించలేదు, ఇంక్లూడింగ్ సెక్రటేరియట్ బిల్డింగ్స్.
పూర్తిగా అప్పగించలేదు. అదే
అందుకనే అప్పుడు కొత్త సెక్రటేరియట్ నిర్మాణం కోసం కేసీఆర్ ప్రభుత్వం ఆల్టర్నేటివ్స్ చూసింది. ఎక్కడ కట్టాలి, ఎర్రగడ్డలో ఉన్నటువంటి చెస్ట్ హాస్పిటల్ ప్రాంగణాన్ని ఖాళీ చేయించి కట్టాలా, లేదంటే మరొక చోట చూడాలా, గచ్చిబౌలి ప్రాంతంలో కొత్త సెక్రటేరియట్ నిర్మించాలా, ఇటువంటి చర్చలన్నీ జరిగినాయి.
అవును,
అవన్నీ ఎందుకు జరిగినాయి అంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆధ్వర్యంలో ఉన్న భవనాలను వేటిని కూడా హ్యాండ్ ఓవర్ చేయకపోవడం వల్ల.
అదే
జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏకపక్షంగా కనీస చర్చలు సంప్రదింపులు కూడా లేకుండా ఇక్కడ ఉన్న భవనాలన్నింటినీ కూడా అప్పగించేశారు.
జరగలేదు. అవును,
ఇప్పుడు దానివలన నష్టం ఏం జరుగుతుందంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి రావాల్సినటువంటి ఆర్థిక లావాదేవీలు అనేక ఆస్తులు తెలంగాణలో ఉండిపోయినాయి.
బకాయిలు. ఓకే సార్,
వాటి పంపకాలు ఏవి జరగకుండా ఆంధ్రప్రదేశ్కు ఉన్నటువంటి హక్కులను పూర్తిగా వీళ్ళు వదిలేసుకున్నారు.
అదే
సో ఇప్పుడు అన్నీ అడుక్కోవాల్సిన పరిస్థితి ఉంది.
అవును,
ఇవన్నీ ఈ సమస్య వస్తుందనే ఆ రోజు కేంద్రం చేత గెజిట్ నోటిఫికేషన్ ఇప్పించలేదు.
అదే
అయితే రాష్ట్ర ప్రభుత్వం నోటిఫికేషన్ ఇచ్చింది, నోటిఫై చేసినటువంటి చెల్లదు అనేటువంటి ఒక వితండవాదాన్ని 2019లో వచ్చినటువంటి ప్రభుత్వం చేసింది.
పైకి తెచ్చినారు. అవును
ఇప్పుడు ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్కి రాజధాని అమరావతి.
అవును
ఎందుకంటే ఆల్రెడీ జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియాకి సంబంధించినటువంటి మ్యాప్ల్లో కూడా ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి అని చూపించారు.
అవును అవును
కాబట్టి అందులో ఏమీ డోకా లేదు. ఇప్పుడు ఏదైతే డొల్లా అని చెప్తున్నారో గెజిట్ నోటిఫికేషన్, ఖచ్చితంగా గెజిట్ నోటిఫికేషన్ ఇస్తారు.
అదే
నాకున్నటువంటి సమాచారం ప్రకారం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి జిల్లాల పునర్విభజన కూడా జరుగుతుంది.
ఓకే
అమరావతి జిల్లా అనేది ఒకటి కొత్తగా ఏర్పడబోతుంది.
ఓకే
రాజధాని ప్రాంతాన్ని ఒక జిల్లాగా నోటిఫై చేసి ఒక స్పెషల్ పిన్ కోడ్ ఇచ్చేటువంటి అవకాశం కూడా రాజధాని ప్రాంతానికి ఉంటుంది. సో ముందు దానికి ఒక స్వరూపం ఇస్తే, ఏదీ లేనప్పుడే అమరావతిని స్మార్ట్ సిటీస్ లిస్టులో చేర్చి అప్పట్లో కేంద్ర ప్రభుత్వం ఫండింగ్ చేసింది.
ఓకే చేర్చినారు. అవును
ఇక్కడ వాడుకోవడం చేతకాక వదిలేసినటువంటి పెద్ద మనుషులు గెజిట్ నోటిఫికేషన్ చుట్టూ మాట్లాడుతూ పోయారు.
అవును
ఇప్పుడు గెజిట్ తీసుకురావడం పెద్ద సమస్య కాకపోవచ్చు. అందుకనే ఇంత హడావుడిగా యుద్ధ ప్రాతిపదికన ఈ పనులన్నింటినీ కూడా రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది.
పనులన్నీ మొదలవుతున్నాయి. అవును
బహుశా ఒక ఏడాది తిరిగేలోపు అమరావతికి సంబంధించినటువంటి ఒక ఇంకో విషయం, మీరు ఈ మధ్యకాలంలో జరిగినటువంటి డిఫరెన్స్ ఏంటంటే 55,000 ఎకరాల రాజధాని ఎందుకు ఎందుకు అని చెప్పి ఇప్పుడు సిఆర్డీఏ పరిధిని పునర్నిర్వచించింది కొత్త ప్రభుత్వం.
అదే
అటు పల్నాడు జిల్లాలో కొంత భాగం, ఇటు బాపట్ల జిల్లాలో కొంత భాగం, ఇటు ఎన్టీఆర్ జిల్లాలో కొంత భాగం, మళ్ళీ ఆ పరిధిని విస్తరించి సిఆర్డీఏ పరిధిని కొంచెం పెంచారు.
అదే
సో కాబట్టి ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి మార్పులు చేర్పులు అంటే అమరావతి జిల్లా ఏర్పాటులో భాగంగానే ఇప్పుడున్న 26 జిల్లాలకు తోడు బహుశా ఇంకా 1-2 జిల్లాలు పెరిగే అవకాశం ఉంది. ఎప్పటి నుంచో ఆకాంక్షలుగా మిగిలిపోయినటువంటి మదనపల్లి జిల్లా లాంటిది కూడా జిల్లాగా మారేటువంటి అవకాశం ఉందనేటువంటి ఒక సమాచారం ఉంది.
ఓకే
బాపట్ల జిల్లాని కొంత కుదించి ఇటు తెనాలి జిల్లా కూడా ఏర్పడుతుంది అనేటువంటి ఒక సమాచారం ఉంది. సో వీటన్నిటిపైన కూడా రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేస్తుంది.
ఓకే
అందుకనే గెజిట్ నోటిఫికేషన్ పైన మన నారాయణ గారు ఒక క్లారిటీ ఇచ్చారు. అంత అవసరమైతే ఖచ్చితంగా ఇస్తాం, ఖచ్చితంగా ఈసారి ఇస్తారు. ఎందుకంటే ఆ ఒక్క లొసుగును పట్టుకునే గత ప్రభుత్వం కోర్టుల చుట్టూ తిరిగి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినటువంటి పరిస్థితి చూశారు.
ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నించినారు.
కాబట్టి ఈసారి ఆ నిర్ణయం తీసుకుంటారు.
అవును సార్.
దానిపైన ఒక సమగ్ర ప్రణాళికతోనే రాష్ట్ర ప్రభుత్వం ముందడుగు వేస్తున్నటువంటి సంకేతాలు అయితే స్పష్టంగా ఉన్నాయి.
అదే sir, thank you sir.
Thank you.
So ఈ విధంగా అమరావతిని గ్రాఫిక్స్, టెంపరీ బిల్డింగ్స్ అని మాట్లాడుతున్నటువంటి ప్రత్యర్థి పార్టీ వాళ్ళకి ఇక మీదట అమరావతి శాశ్వత రాజధాని అవుతుంది. అక్కడ పనులన్నీ చాలా వేగవంతంగా స్టార్ట్ అయినాయి. ప్రస్తుత గవర్నమెంట్ చిత్తశుద్ధితో అమరావతిని తొందరగా డెవలప్ చేసి ఆంధ్రప్రదేశ్కి ఒక గుండికాయ లాంటి ఒక క్యాపిటల్ సిటీని బిల్డ్ చేయాలని చెప్పేసి అన్ని పనులు జరుగుతున్నాయనేసి కేశవ్ గారు చెప్పడం జరిగింది. Thank you very much.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.